Welcome to D Y News.
Shri Rajarajeshwari Devi శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు నెల్లూరు జిల్లా vidavaluru మండలం ముదివర్తి తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ముదివర్తి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి మన గ్రామదేవత శ్రీ రాజరాజేశ్వరి దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి యొక్క హారతి మరియు సాయంత్రం పల్లకి సేవ జరపబడును. కావున భక్తులెల్లరూ విచ్చేసి అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్లు పాల్గొన్నారు. ఇట్లు ఆర్ఆర్ యూత్.
నేరుగా సాయిబాబా గుడి అందులో ఇంకో ఇప్పుడే దీపాలు సెంటర్లో పెడతాను.
చెప్పండి.
నేరుగా పాడాలి. ఇదంతా దీవా.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.